హాయ్ ఫ్రెండ్స్, ఎడ్ల బండి ఎడ్ల బండి ఊహే ఆనందం. ఎందుకంటే ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటారు, వాళ్ళకి కిరాయి కట్టాలి. ఎందుకంటే ఈయనకి ఎడ్లు లేవు, ఆయనకు బండి లేదు. అయినా వీళ్ళిద్దరు కిరాయి కట్టాలి, కిరాయి కట్టాలి అని ఆలోచన వస్తుంది వీళ్ళిద్దరికి. ఎట్లా అంటే ఉన్నది చే ఉండి ఎవరు చేస్తలేరు, లేకున్న ఆలోచన రావాలి. ఫస్ట్ తెలివితోనే ముఖ్యం. ఇప్పుడు మనం భూమి వే చేయాలి, వ్యవసాయం చేయాలంటే భూమి ఉండాలి మనకు. కౌలుకు తీసుకొని చేయరాదా? అలా కౌలుకు తీసుకొని భూమి చేసి పంట పండియరాదా? ఏ పని కానీ ఉండి చేయాలనే కాదు, లేకపోయినా ఆలోచన రావాలి. ఫస్ట్ నీ మెదడులకు ఆలోచన వచ్చుడే గొప్ప. ఆలోచనతోనే అది అవుతుంది. ఏ పని కానీ మనం నాకు ఉంటేనే చేస్తా అన్నది సాతకాని పని. లేకపోయినా ఆలోచనతో బతకాలి. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఏం చేసారు, కిరాయి వాళ్ళకి అవసరం ఉన్నది, ఆ కిరాయికి ఎట్లా చేద్దామని చెప్పి బండి బండి కడదామని వీళ్ళు ఆలోచించుకుంటారు. ఎడ్లు వాళ్ళని ఎడ్లు అడిగిర్రు, వాళ్ళని బండి అడిగిర్రు. ఆయన కిరాయి కట్టిర్రు, తీసుకుపోయారు, పైసలు వచ్చినాయి. ఎడ్లైన ఎడ్లకి ఇచ్చిండు, బండి అయిన బండికి ఇచ్చారు. సో ఆ ఎడ్లు బండి ఉన్నోడేమో సపరేట్గా ఉన్నాడు. ఏది లేని వాళ్ళు ఆలోచన చేసి డబ్బు సంపాదించాలి. అట్లా మన తెలివి రావాలి ఫస్ట్, మనకు ఆలోచన రావాలి. దీన్ని ఏదైనా చేసిర్రు ఫస్ట్, ఎడ్లు బండి లేనివాడు బండి ఎడ్లు లేనివాడు మాట్లాడుకున్నాను, కానీ వాస్తవం అది. అప్పుడే ఇట్లా మాట్లాడారంటే అలా తెలివే అది. ఎడ్లు బండి లేకపోయినా ఆలోచన వచ్చుడు గొప్ప. మన ఆలోచనకే వాల్యూ ఇవ్వాలి. అట్లా తెలివిగా ఆలోచించాలి, డబ్బు సంపాదించాలి. ఇది ఎడ్ల బండి అన్నది ఆలోచన గొప్ప. దాన్ని ఏదైనా చేసుడు కాదు, దాన్ని అది చేసుకొని చేయాలి. మీరు కానీ ఆలోచన చేసి డబ్బు సంపాదించడానికి ప్రయత్నించండి.